నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు ఉండాలి. నేను నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఉండాలి, ప్రపంచ తెలుగు ప్రజలందరూ ఉండాలి. ఆయన జాతీయ నాయకుడు, అన్నీ కనిపెట్టింది ఆయనే, ఏ మాత్రం సంకోచం లేకుండా నిత్య అసత్యవాది. ఆయన చాణక్య రాజకీయం చేయగలడు, చెత్త రాజకీయం చేయగలడు. జాతీయ రాజకీయాల్లో చక్రాలు ఒకటి కాదు, చక్రాలు తిప్పగలడు. ఒక్క నాలిక కాదు కాదు, రెండు నాలికలు కాదు కాదు, రెండు లక్షల పైన నాడులు ఉన్నాయేమో నా నాలికలో, ఎటు పడితే అటే తిరిగిపోతుంది. చిత్ర విచిత్రమైనటువంటి భాషా ప్రయోగం, ప్రజల్ని నమ్మించే ప్రయత్నంలో దిట్ట. నకిలీ పార్టీ ఆయన సొంతం, నకిలీ నోట్ల కుంభకోణం ఆయన సొంతం, నకిలీ స్టాంపుల కుంభకోణం ఆయన సొంతం. సారీ, ఇవన్నీ ఆయన పార్టీ సొంతాలు. నకిలీ మద్యం ఆ పార్టీ సొంతం, నకిలీ ఈవీఎంలు ఆయన పార్టీ సొంతం, నకిలీ ఓటర్లు ఆయన పార్టీ సొంతం, నకిలీ రిజిస్ట్రేషన్ స్టాంపులు ఆయన సొంతం, ఆయన పార్టీ సొంతం, నకిలీ అఫిడవిట్లు ఆయన పార్టీ సొంతం. ఆయన ఒక గొప్ప రాజకీయ నాయకుడు. ఆయన ఎవరో కనుక్కోండి చూద్దాం. ఆయన పేరు నేను చెప్పను, నాకు తెలియదు. అదంతా ప్రజలు అనుకుంటుంటే వింటూ ఉంటాను నేను. చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పగలిగే ధైర్యం ఉన్న రాజకీయ నాయకుడు ప్రపంచంలో ఆయన ఒక్కడే. ఏ పార్టీతోటైనా సరే, ఏ సమయంలోనైనా సరే పొత్తు పెట్టుకోగలిగిన చాణక్య రాజనీతిజ్ఞుడు ఆయనే. సరే, ఈయన పెట్టుకుంటానంటున్నాడు, సిగ్గుండాలి మాకని చెప్పి కూడా సిగ్గు శరం లేకుండా కూడా వాళ్ళు పొత్తులు పెట్టేసుకుంటున్నారు ఆయనతోటి. అది వేరే విషయం, దాని గురించి తర్వాత విశ్లేషించుకోవచ్చు. ఎంతోమందిని నకిలీ కేసులు పెట్టించి, అక్రమ కేసులు పెట్టించి జైళ్ళకు పంపటం కూడా ఆయన సొంతం. అధికారాన్ని దుర్వినియోగం చేయడం ఆయనకు ఆయన పార్టీకి సొంతం. నీళ్లు వదిలిపెట్టరు, అగ్గిపెట్టి వదిలిపెట్టరు, క్యాండిల్స్ వదిలిపెట్టరు, సబ్బులు వదిలిపెట్టరు, పడవలు వదిలిపెట్టరు, చేపలు వదిలిపెట్టరు, పశువులను వదిలిపెట్టరు, తిండి వదిలిపెట్టరు. దేంట్లో అయినా సరే కమిషన్లే, అగ్గిపెట్టెతో సహా అన్నిట్లోనూ కమిషన్లే. ఆయన కేకే బాబా, కమిషన్ల కక్కుర్తి బాబా ఆయన. ఆయన దైవాంశ సంభూతుడు, కాసుల కక్కుర్తి బాబా. ఆయన ఎవరో కానీ చాలా గొప్పవాడు. ఆయన కన్న తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు. నిజం చెప్పాలంటే ఆయన ఒక రాజకీయ దురంధరుడు, దూరాలోచనాపరుడు, దురాలోచనాపరుడు కూడా. కానీ ప్రజలు అమాయకులు, ప్రజలు ఆయన్నే నమ్ముతారు, ఆయన్నే విశ్వసనిస్తారు విశ్వసిస్తారు. విశ్వసనీయత లేని వ్యక్తిని ప్రజలు విశ్వసిస్తున్నారు. దౌర్భాగ్య రాజకీయం. సరే, అవన్నీ మనకెందుకులేండి, కానీ కొన్ని విషయాలలో నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఆయన రాజకీయం చూస్తే దేవుడు కూడా భయపడతాడేమో. దేవుడు కూడా భయపడచ్చు, నేను సృష్టించిన మనిషికి ఇన్ని తెలివితేటలు ఉన్నాయా అని, ఇన్ని తెలివితేటలు నేను నూరు పోసి అతన్ని పుట్టించానా అని చెప్పి ఆ దేవుడు కూడా ఒకసారి ఆలోచనలో పడిపోతాడేమో. రూపాయి కనపడితే చాలు, ఆ రూపాయిని వంద, వెయ్యి, లక్ష, కోటి, కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఎలా చెయ్యాలా అని ఆలోచించే సామర్థ్యం ఆ వ్యక్తికి, ఆ రాజకీయ నాయకుడికి దేవుడిచ్చాడు ఒక వరం. అసత్యాలు చెప్పమని చెప్పి ఒక వరం ఇచ్చాడు. అధికారంలో ఉండమని ఒక వరం ఇచ్చాడు. ఎన్నో వరాలు ఇచ్చేశాడు దేవుడు ఆయన. తెలుగు ప్రజలు దురదృష్టవంతులేమో కానీ ఒక్కోసారి అనిపిస్తుంది మంచి పరిపాలనా దక్షుడేమో అనిపిస్తుంది. ఏది కనిపెట్టకపోయినా నేనే కనిపెట్టా అని చెప్పుకుంటారు. ఏది కట్టకపోయినా నేనే కట్టా అని చెప్పుకుంటారు. ఏ పని చేయకపోయినా నేనే చేశానని చెప్పుకుంటారు. ఇతరులు చేసిన పనిని కూడా నేనే చేశానని చెప్పుకుంటారు. అంత సామర్థ్యం, అంత అవలోకగా చెప్పడము ఆ రాజకీయ నాయకుడికి ఒక్కడికే తెలుసు. ఆయన ఎవరో కనుక్కోండి చూద్దాం. ఆయనకి వ్యాపారాలు లేవు, రాజకీయం ఒకటే, ప్రజాసేవ ఒకటే ఆయనకున్నది. కేసులున్నా సరే ఆయన ఎవరేం చేయలేరు, ఆయన జోలికి ఎవరు వెళ్ళలేరు. వ్యవస్థల్ని మేనేజ్ చేయటంలో ఆయన దిట్ట. ఆయన ఒక డిక్షనరీలు రాసుకుంటూ ఉంటారు. ఆ డిక్షనరీల్లో కొన్ని పదాలను తొలగించేశారు. నీతి, నిజాయితీ, నిబద్ధత, విశ్వసనీయత, సత్యం, ఇటువంటి పదాలన్నీ ఆయన డిక్షనరీలో లేనే లేవు. ప్రజా సంక్షేమం చేయాలనే ఆశ ఉన్నది ఆయనకి, అభివృద్ధి చేయాలనే ఆశ ఉన్నది ఆయనకి, ఆకాంక్ష ఉన్నది, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలనే తపన ఉన్నది ఆయనకి. తెచ్చుకున్నారు కూడా, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు, నో డౌట్ అబౌట్ it. ఆయన పేరేంటో చెప్పుకోండి చూద్దాం, ఆయన ఎవరో కనుక్కోండి చూద్దాం. సరే, రోజులు గడుస్తుంటాయి, వారాలు గడుస్తుంటాయి, పక్షాలు గడుస్తుంటాయి, నెలలు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి. యాభై ఏళ్ల నుంచి ఆయన రాజకీయాన్ని దేశ ప్రజలు భరిస్తున్నారనంటే నిజంగా ఈ దేశ ప్రజల్ని అభినందించాల్సిందే. ఆయన పుట్టే నాటికే చనిపోయిన వ్యక్తులతో కూడా ఆయన తిరిగినట్లుగా ప్రచారం చేసుకుంటారు. ఆయనతో కలిసి సత్యాగ్రహాలు చేసినట్లు చెప్పుకుంటారు. ఆయన ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. ప్రజలు అవన్నీ నమ్మేస్తున్నారు, నమ్ముతున్నారు. అది ప్రజల అమాయకత్వం కాదు, ఆయన చతురత, ఆయన చెప్పే విధానం అద్భుతం, నమ్మించగలుగుతున్నాడు ఆయన. నిజం చెప్పాలంటే ఇంత తెలివైన రాజకీయ నాయకుడు, ప్రజా సంక్షేమాన్ని కోరే నాయకుడు, అసత్యాలని ప్రజల నర నరాన జీర్ణింపజేయగలిగిన నాయకుడు ప్రపంచంలో మరెక్కడా లేరు, ఉండరు, ఉండబోరు, పుట్టరు కూడా. ఇక ఎన్నో ఎన్నెన్నో ఎంతోమంది మరణానికి కారణమైన, భక్తుల మరణానికి కారణమైన, రైతుల ఆత్మహత్యలకు కారణమైన ప్రజలు అవన్నీ పట్టించుకోకుండా ఆయన్నే నమ్ముతున్నారు. అలా నమ్మించగలిగిన శక్తి ఆ దేవుడు ఆయనకి ఇచ్చాడు వరంగా. ఆయన వాగ్దాటి, ఆయన నటనా కౌశల్యం ముందు, ఆయన వాగ్దాటి ముందు కావచ్చు, ఆయన నటనా కౌశల్యం ముందు కావచ్చు, ప్రపంచంలో ఉన్న కళాకారులందరూ కూడా వేస్ట్, పరమ వేస్ట్. ఎవరు చేయలేరు ఆయనలాగా, నటించలేరు, ఎవరు నటించలేరు ఆయనలాగా. అంత ధీశాలి, గొప్ప వ్యక్తి ఆయన, అపరచాణక్యుడు, సామ్రాట్లకే సామ్రాట్ అయినటువంటి వాడు ఆయన. నిజంగా అటువంటి రాజకీయం చేయగలిగినటువంటి వ్యక్తిని ఢీ కొట్టాలంటే చాలా కష్టం. ఆ శక్తి యుక్తులు అన్నీ కలిగిన మరో వ్యక్తి ఉంటేనే ఆ గొప్ప నాయకుడిని నిలువరించే శక్తి ఉంటుంది. కార్యకర్తలను బాగా చూసుకుంటాడు ఆయన, నాయకులను బాగా చూసుకుంటాడు. జాతీయ నాయకుడు, ఆయనకంటే సీనియర్ నాయకులు దేశంలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన దేశంలోనే అతి సీనియర్ రాజకీయ నాయకుడు కూడా. దాన్ని ఆసరాగా చేసుకుని ఆయన రాజకీయం చేస్తారు. కొన్ని పార్టీల వాళ్ళు, కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఎన్నికలప్పుడో, ఎన్నికలకు సంవత్సరానికి ముందో, ఆరు నెలల ముందో రాజకీయం చేస్తారు. కానీ ఈయన పదవిలో ఉన్నా లేకపోయినా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు into seven, twenty four into seven, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రాజకీయమే చేస్తారు. ఆయన ఎవరో కనుక్కోండి చూద్దాం. నేను ఎవరి పేర్లు ఉచ్చరించలేదు, ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేయలేదు. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే మన్నించండి. జై హింద్.